జాగ్రత్త అనేది లేకపోతే నువ్వు కలిగి ఉన్నదాన్ని నష్టపోతావు, నువ్వు కలిగి ఉన్నదాన్ని పోగొట్టుకుంటావు. భక్తి పట్ల జాగ్రత్త ఉండాలి, బ్రతుకు పట్ల జాగ్రత్త ఉండాలి, పరలోక విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి. ఈ మూడు విషయాలు జాగ్రత్త లేకపోతే భక్తి పాడవుతుంది, బ్రతుకు పాడవుతుంది, పరలోకం కూడా నువ్వు చేరే పరిస్థితి ఉండదు. అందుకే దేవుని యొక్క సన్నిధానంలో మీ మట్టుకు మీరు అన్నాడు. అంటే ఎవరి మట్టుకు వాళ్ళకి ఏముండాలి? పూర్ణ జాగ్రత్త ఉండాలి. వంట చేస్తున్నప్పుడు పూర్ణ జాగ్రత్త లేకపోతే ఏమండి, మాడి మసయిన తర్వాత వీపి విమానం మోతెక్కిపోద్ది కదా. ఎందుకంటే ఏ విషయంలో అయినా సరే జాగ్రత్త అనేది చాలా అవసరం. మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త కలిగిన వారిగా ఉండాలి అని మాట్లాడుతున్నాడు. అజాగ్రత్తగా ఉన్నామనుకోండి, మన పరిస్థితి ఇబ్బందులు పాలైపోతూ ఉంటుంది.